అందరికీ నమస్కారం అండి. ఉదయం 7 గంటలకు వర్ధని పూజ చేసుకుంటుంటే ఫోన్ మోగింది. తనకి సమయంలో ఎవరూ చెయ్యరే అనుకుంటూ ఫోన్ వంక చూసింది. చెల్లెలు వరలక్ష్మి. ఎంతో అవసరమైతే గాని ఈ టైంలో చెయ్యదు అనుకుంటూ తీసింది. అక్క, నువ్వీ సమయంలో పూజలో ఉంటావని తెలుసు, అయినా చెయ్యక తప్పలేదు అంది వరలక్ష్మి. అయ్యో పర్వాలేదు, చెప్పు వరం. అక్క, పద్మ అల్లుడు ఇవాళ మీ ఇంటికి వస్తామన్నారు, కాసేపట్లో ఫోన్ చేస్తుంది. మంచిదే, అది వచ్చి చాలా రోజులైంది. అదే అక్క, నేను చెబితే పట్టించుకోవట్లేదు. దానికి నువ్వంటే గురి, నీ మాట వింటుంది. పిల్లలు వద్దంటుంది. కెరీర్లో ముందుకు వెళ్ళాలంటే పిల్లలు అడ్డు అంటుంది. ఇంకా ఏవో కారణాలు చెబుతుంది. అల్లుడు దాని మాటకు తందానా తానా అంటాడు. పిల్లలు లేకుండా ఎంత డబ్బుంటే మాత్రం ఏం చేసుకుంటారు? జీవితానికి నిండుతనం ఏముంటుంది? తర్వాత వీళ్ళని ఎవరు చూస్తారు? అస్సలు అర్థం చేసుకోదే. నేను చెప్పాననే మాట రాకుండా నువ్వు దానికి అర్థమయ్యేలా చెప్పక్క అంది వరలక్ష్మి. నీ కూతురు నా కూతురు కాదా వరం? ఇంతలా చెప్పాలా? దాని పద్ధతి నాకు దిగులుగానే ఉంది. ఇవాళ నేను మాట్లాడి చూస్తాలే అంది వర్ధని. వరలక్ష్మి ఫోన్ పెట్టేసింది. వరలక్ష్మి వర్ధనికి సొంత చెల్లెలు. వర్ధనికి ఒక కొడుకు, పెళ్ళయి భార్య పిల్లలతో వేరే ఊళ్ళో ఉన్నాడు. ఏడాది క్రితం వరకు కలిసే ఉన్నారు. ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళారు. వర్ధని గవర్నమెంట్ టీచర్గా చేసి రిటైర్ అయ్యింది. సొంత ఇంట్లో ఒక్కతే ఉంటుంది. వరలక్ష్మికి ఒక కూతురు పద్మ. ఉన్న ఊళ్ళోనే అల్లుడు కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. పెళ్ళయి 3 ఏళ్ళయింది. చిన్నప్పుడు అక్షరాలు దిద్దించి పద్యాలు నేర్పించిన పెద్దమ్మంటే ఇష్టం, గౌరవం పద్మకి. పద్మ ఫోన్ చేసింది. భోజనానికే వస్తామని చెప్పింది. వర్ధని సంతోషంగా ఆహ్వానించింది. వాళ్ళకిష్టమైనవన్నీ చేయడానికి సిద్ధం చేసుకుంటుంది. అన్నం ఒక్కటి వాళ్ళు వచ్చాక వండుకొని మిగతావన్నీ చేసేసుకుంటే వచ్చాక కూర్చొని తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అని మొదలుపెట్టింది. అన్నీ అయ్యేటప్పటికీ రానే వచ్చారు. మరీ నల్లపూసవైపోయావే పద్మ అంది వర్ధని అల్లుణ్ణి పలకరించాక. ఏం చెయ్యమంటావు పెద్దమ్మ, అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఆఫీస్లో పని ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో ఇలా పరుగులు పెడితేనే గాని ముందుకు వెళ్ళలేం.
నెల్లాళ్ల నుంచి అనుకుంటుంటే ఇప్పటికి కుదిరింది అంది పద్మ. కాసేపు ఆ కబుర్లు ఈ కబుర్లు అయ్యాక వినీత్ టీవీ పెట్టుకున్నాడు. పెద్ద హాల్లో సగభాగంలో డైనింగ్, ఇంకో సగభాగం సోఫా, కుర్చీలు ఉన్నాయి. ఇంకా ఏమిటి కబుర్లు పెద్దమ్మా? నీ ఆరోగ్యం ఎలా ఉంది? అన్నయ్య ఫోన్ చేస్తున్నాడా అంది పద్మ. నా ఆరోగ్యం చాలా బాగుందే. అన్నయ్య రోజూ ఫోన్ చేస్తాడు. గుడికి వెళ్ళటం, ఇంట్లో పూజలు, ఇంటి దగ్గర ఆశ్రమానికి వెళ్ళి అందరితో భగవద్గీత చదవటం, ఇలా గడిచిపోతుంది. అవును, ఒక పిల్లనో పిల్లవాన్నో కనిస్తే మీ అమ్మకు నాకు కాలక్షేపం. మీ అన్నయ్య పిల్లలిద్దరూ పెద్దవాళ్ళయ్యి స్కూళ్ళకెళ్ళాక పసిపిల్లల సందడే లేదు అంది వర్ధని. మొదలుపెట్టావా నువ్వు కూడా? అమ్మ దగ్గరికెళ్ళినా ఇదే గోల. ఇదిగో పెద్దమ్మ, మమ్మల్ని ఆ మాట అడగొద్దు. మేం పిల్లలు వద్దనుకున్నాం. మా కెరీర్లో ఇంకా చాలా ముందుకెళ్ళాలి. ఇప్పుడు పిల్లల్ని కంటే అడ్డం అంది పద్మ. అంటే ఎప్పటికీ ఇలాగే ఉండిపోతారా? నెమ్మదిగా వినీత్ కూడా వచ్చి పద్మ పక్కన కూర్చున్నాడు. ఆ ఉండిపోతాం. పిల్లల్ని కని పెంచి పోషిస్తే వాళ్ళేం ఉద్ధరిస్తున్నారు? వృద్ధాశ్రమాలు నిండిపోతున్నాయి తెలుసా అంది పద్మ ఆవేశంగా. మరి మీ అన్నయ్య నన్ను వృద్ధాశ్రమానికి పంపలేదు కదా. 15 రోజులకొకసారి చూసి వెళ్తాడు. వాడి దగ్గరకు వచ్చేయమని ఎప్పుడూ చెబుతూనే ఉంటాడు. వదిన కూడా ప్రేమగా ఉంటుంది అంది వర్ధని. అది అన్నయ్య లాంటి వాళ్ళు ఒకరో ఇద్దరో. పద్మ, నువ్వు చెప్పిన రెండు కారణాలు అర్థం లేనివి. ఎప్పుడో వాళ్ళు చూడరని ఇప్పుడు కనటం మానేస్తావా? కెరీర్లో ముందుకెళ్లాలని, జీవితంలో సంతోషాలని పణంగా పెడతావా? పిల్లలు లేకుండా, అమ్మ అని పిలిపించుకునే ఆనందం లేకుండా, ఇంట్లో పసిపిల్లలు తిరుగాడకుండా, వాళ్ళ ముద్దు మాటలు, ఎదుగుదల చూడకుండా డబ్బు లక్షలు కోట్లు సంపాదించి ఏం చేస్తారు? ఇప్పుడు బాగానే ఉంటుంది ఈ ఉరుకుల పరుగుల జీవితం. నీ తోటి వాళ్ళంతా పిల్లా పాపలతో చక్కగా గడుపుతుంటే అప్పుడు ఆ వెలితి నీకు తెలుస్తుంది. ఈ వయస్సు, ఈ ఓపిక, ఈ ఉడుకు రక్తం ఎల్లవేళలా ఉంటాయా? ఇంకో 10 ఏళ్ల తర్వాత కావాలనుకుంటే పిల్లలు వస్తారా? వయసు పైబడుతుంటే, ఆరోగ్యం క్షీణిస్తుంటే, ఒంటరితనం బాధిస్తుంటే ఈ డబ్బు మీకు తోడవుతుందా? మీ అమ్మకి కాస్త బాగా లేదంటే కంగారుగా పరుగులు పెడతావు. నాకు అవసరమైతే అన్నయ్య ఆగ మేఘాల మీద వస్తాడు. వినీత్ వాళ్ళ అమ్మా నాన్నలను కంటికి రెప్పలా చూసుకుంటాడు. మరి మీ వృద్ధాప్యంలో మీకెవరుంటారు అంది వర్ధని.
పద్మ, మీ దంపతులే కాదు, ఈ మధ్య పెళ్ళైన చాలా జంటలు మాకు పిల్లలొద్దు, కెరీర్ ముఖ్యం అంటున్నారు. ఇలా ఈ తరమంతా పిల్లలొద్దు అంటే దేశానికి భావి భారత పౌరులెలా వస్తారు? దేశాన్ని ముందుకు నడిపించే యువత ఎలా తయారవుతుంది? ఇదే కొనసాగితే ఇంకొన్నాళ్ళకి దేశంలో ముసలి వాళ్ళే మిగులుతారు. పద్మ, పిల్లలు వద్దనుకోవటం మీ వ్యక్తిగతంగానే కాదు, దేశానికి కూడా తీరని నష్టం. మేధావులు, విద్యావంతులు ఈ విషయం మీద డిబేట్ చేస్తున్నారు, వ్యాసాలు రాస్తున్నారు. భవిష్యత్తులో దేశం ఎదుర్కోబోయే తీవ్ర పరిణామాన్ని, దేశానికి జరగబోయే నష్టాన్ని విశదపరుస్తున్నారు. మీరు చదువుతూనే ఉంటారు. పిల్లలు లేకుండా ఉండటం ప్రాథమికంగా కుటుంబ సమస్యే నిజమే, కానీ సామాజికంగా ఎదిగి విశ్వరూపం దాలిస్తే దేశ సమస్య అవునా? నాకన్నా బాగా చదువుకున్నవారు, ఆలోచించగలవారు మీరు. మీకు పెంచటానికి తీరిక లేకపోతే కానీ మీ అమ్మ దగ్గరుంచు. మీ అమ్మ నేను పెంచుతాం. నిన్ను మీ అన్నయ్యని మీ అమ్మ నేను కలిసి పెంచలేదు? అప్పుడు పక్కపక్కన ఇళ్లల్లో ఉండేవాళ్ళం. మీరిద్దరూ అక్కా చెల్లెళ్ళ పిల్లల్లా కాక సొంత అన్నా చెల్లెళ్ళలా పెరిగారు. మీ నాన్న పెద్దనాన్న సొంత అన్నాదమ్ముల్లా ఉండేవారు. పెంచడానికి తీరిక లేదని, పెద్దయ్యాక పిల్లలు చూడరని పిల్లలు వద్దనటం అవివేకం పద్మ. నువ్వు నాణానికి ఒకవైపే చూస్తున్నావు. ఎక్కడో ఎవరో తల్లిదండ్రులను పట్టించుకోకుండా వదిలేశారని అందరూ అలాగే ఉండాలని రూలేం లేదు. దానికి మనిల్లే ఉదాహరణ. పద్మ, పిల్లలు వద్దని మీ నిర్ణయానికి ఈ మధ్య మీ అమ్మ నేను చాలా బాధపడుతున్నాం. జీవితం అంటే అన్నీ ఉండాలి. కెరీర్లో ముందుకెళ్ళాలి, గుర్తింపు తెచ్చుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి. వీటితో పాటు ప్రతి వారికి కుటుంబం ఉండాలి. కుటుంబ ఐక్యతే దేశ సౌభాగ్యం, మీ ఆనందం. పిల్లలు లేని లోగిలికి నిండుతనం ఉండదు. పిల్లల ఆలనా పాలనలో తల్లి తనను తాను మర్చిపోతుంది. వాళ్ళ కోసమే తల్లిదండ్రులు బ్రతుకుతారు. మరి మీరెవరి కోసం బ్రతుకుతారు? తండ్రి పని చేయలేనప్పుడు నేనున్నాను నాన్న, నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పే కొడుకో కూతురో ఉంటే ఆ తండ్రికి ఎంత ధైర్యం. తల్లికి ఒంట్లో బాగుండకపోతే దగ్గరుండి వైద్యం చేయించే పిల్లలుంటే ఆ తల్లికెంత భరోసా.
పద్మ, ఏ పనికైనా సరైన సమయం ఉంటుంది. మీరు పిల్లల్ని కనకుండా ఆపే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇకనైనా మీ నుంచి అనుకూలమైన మాట కోసం మీ అమ్మ, నేను, వినీత్ తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నాం. బాగా ఆలోచించండి ఇద్దరు అని భోజనాలు చేద్దాం రండి అంటూ కుర్చీలో నుంచి లేచింది వర్ధని. పద్మ టేబుల్ మీద కంచాలు, మంచినీళ్ళ గ్లాసులు పెడుతుంది. వినీత్ వండిన పదార్థాలు వడ్డిస్తున్నాడు. వర్ధని ముచ్చటగా చూస్తూ, పిల్లలుంటే పెద్ద వయసులో ఇలా సహాయంగా ఉంటారు కదూ అంది. నిజమే పెద్దమ్మ, నిజమే అత్తయ్య అన్నారిద్దరూ ఒకేసారి సాలోచనగా. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.